శ్రీవారి భక్తులకు బాసటగా ఉన్న శ్రీవారి మెట్టు వ్యాపారస్తుల కడుపు కొట్టొద్దని చిరు వ్యాపారస్తుల సభ్యులు డిమాండ్ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనం ఎదుట శ్రీవారి మెట్టు న్యాయంకై నిరసన దీక్ష 4 రోజులకు చేరుకుంది. నాలుగో రోజులో భాగంగా హోమాది కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి చిత్రపటాన్ని ఉంచి గోవింద నామస్మరణ చేస్తూ తమను కాపాడు గోవింద అంటూ నినాదాలు చేశారు. ఇప్పటికైనా ttd అధికారులు విజిలెన్స్ సిబ్బందికి కనువిప్పు కలిగేలా ప్రసాదించు స్వామి అని స్వామివారిని వేడుకున్నారు.
26 సంవత్సరాలుగా 31 మంది కుటుంబ సభ్యులు గత 26 సంవత్సరాలుగా మేము వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. చిన్న చిన్న వ్యాపారం చేసుకునే చిరు చిరు వ్యాపారస్తులము. 31 మంది సభ్యులు 26 సంవత్సరాలుగా నిరవధికంగా వ్యాపారం చేసుకుంటున్నాము. దేవస్థానం వారు మెట్ల పైన వ్యాపారం పర్మిషన్ లేదని చెప్పి ఆపేశారు. 2 నెలలుగా దేవస్థానం పరిపాలనా భవనం చుట్టూ మేము అన్ని ఉన్నతాధికారులను తిరిగినా కూడా ఎలాంటి పరిష్కారం చూపలేదు, ఎలాంటి సమాధానం కూడా చెప్పట్లేదు. ఈ రోజుకి 4 రోజులు అవుతుంది నిరసన దీక్ష మీద పాల్గొంటున్నాము. కానీ ఇప్పుడు కూడా ttd అధికారులు, ఉన్నతాధికారులు ఎవరు కానీ రెస్పాన్స్ లేదు.
ఇది నాలుగో రోజు శ్రీవారి మెట్లు వ్యాపారుల సంఘానికి మాకు ttd దేవస్థానం అధికారులుగా మాకు న్యాయం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటున్నాం.
గత 20 సంవత్సరాలుగా మేము వ్యాపారం చేసినటువంటి శ్రీవారి మెట్లలో శాశ్వత పరిష్కారం చూపాలని ఈవో గారిని విన్నవించుకుంటున్నాము.